ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురుపౌర్ణమి అని అంటారు. గురుపౌర్ణమి చాలా విశిష్టత ఉంటుంది. పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఈ గురుపౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటు గురు స్వరూపమైన సాయిబాబాను పూజించి కొన్ని విధి విధానాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసొస్తుంది. గురుపౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండుగలలో గురుపౌర్ణమి ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురుపౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురు స్వరూపమైన సాయిబాబాను పూజించాలి. ఈ పౌర్ణమి రోజున గురువులను పూజిస్తే రాత్రికి రాత్రే అదృష్టం వరించి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ గురుపౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాను పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదించండి. ఈ గురుపౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దూనిలో కొబ్బరికాయను వేయండి. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దునిలో కొబ్బరికాయతో పాటుగా నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి నమస్కారం చేసుకుంటూ ఓం కర్మ ధ్వంసినే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదవండి. భయంకరమైన జాతక దోషాలన్నీ తొలగిపోయి సాయిబాబా అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఇక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువు గారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి గురుపౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులు గారికి 11 రూపాయలను దక్షిణంగా వేయండి. ఈ గురుపౌర్ణమి రోజున పండితులు ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ గురు పౌర్ణమిని వ్యాసపౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజుని వ్యాస మహర్షి జన్మించాడు. అయితే మన పురాణాల ప్రకారం ఈ గురుపౌర్ణమి రోజున ఎవరైతే దేవుళ్ళను పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడట. వ్యాస మహర్షి వరమిచ్చినట్లుగానే పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందారట. అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు గురు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించిన, దత్తాత్రేయుడిని పూజించిన, సాయిబాబాని పూజించిన కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరినన్ని వరాలు ప్రసాదిస్తానని స్వయంగా ఆ వ్యాస మహర్షి వివరించాడు. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు గురుపౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే వ్యం వేద వ్యాసాయ నమః. ఈ మంత్రాన్ని 21 సార్లు జపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి.
వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నవారు ఈ గురుపౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. మీ పిల్లలు విద్యలో బాగా రాణించాలంటే గురుపౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. మీ పిల్లలకు మంచి విద్యా బుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురుపౌర్ణమి రోజున ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి గురుపౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ గురుపౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు యోగ నిద్రలోకి వెళ్తాడట. తొలి ఏకాదశి నాడు విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదేవిధంగా ఈ గురుపౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ తన జటాజూటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి గురుపౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా ఈ గురుపౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. అదేవిధంగా ఈ గురుపౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుని చంద్రునికి నమస్కారం చేసుకోండి. కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుని పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురుపౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురుపౌర్ణమి రోజున ఒక 5 యాలకులను తీసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులను మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. విశేషమైన ధనలాభం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాల కాంతుల్లో మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం ఈ గురుపౌర్ణమి రోజున నిషేధం. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ గురుపౌర్ణమి రోజున లవంగాలతో దిష్టి తీసుకోండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఎవరికైనా అన్నాన్ని దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది.